వీణవంక మండల కేంద్రంలోని పన్నెండు ప్రభుత్వ పాఠశాలల్లో నేడు ప్రకటించిన పదవ తరగతి ఫలితాలలో తొంభై ఎనిమిది పాయింట్ డెబ్బై శాతం మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. వీణవంక మండలంలోని పన్నెండు ప్రభుత్వ పాఠశాలల్లో పది పాఠశాలల్లో ఇక వంద శాతం ఉత్తీర్ణత సాధించింది. వీణవంక మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న మూడు వందల తొమ్మిది మంది విద్యార్థులకు మూడు వందల ఐదు మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. చల్లూరు ప్రభుత్వ పాఠశాలకు చెందిన నిఖిత ఐదు వందల అరవై రెండు మార్కులు సాధించింది. అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు.
ఇల్లందకుంట మండలంలోని కనకర్తి గ్రామంలో పిచ్చి కుక్కలు దాడి చేయడంతో బాలుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఇల్లందకుంట మండలంలోని కనకర్తి గ్రామానికి చెందిన రామంచ రాజు వనిత దంపతుల కుమారుడు అయాన్ వయసు రెండు సంవత్సరాలు ఇంట్లో ఆడుకుంటుండగా ఇంట్లోకి వచ్చి వీధి కుక్క దాడి చేయడంతో తొడి పైభాగం తీవ్రంగా గాయాలయ్యాయి. హుటాహుటిన జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడి నుంచి హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో వరంగల్లోని ఎంజీఎంకు బాలుని తరలించారు. గతంలో ఇదే మాదిరిగా జరిగినప్పటికీ అధికారులు సరైన చర్యలు తీసుకోవడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు కుక్కల బెడదను అరికట్టే విధంగా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఆయన పొద్దున స్టా అంటే పైసలు అడిగిండు. అడిగిన వల్ల నేను ముఖం కడుక్కొని గప్పుడే బయటకు వచ్చిన. వచ్చేసరికి ఆ బాబు దర్వే దాటిండు, కాలు బయట పెట్టబోయి సార్ అది కా నాలుగైదు కుక్కలు వచ్చిన ఆ కుక్క వెళ్ళిపోయింది, ఒకటే కుక్క వచ్చింది, కరిచింది సార్. ఇక్కడికి ఎంజిఎం రాసారు సార్.